చక్కగా చేతుల్ని పైకి ఎత్తి గోవిందనామాన్ని చెబుతూ సుముహూర్తంగా మనం భావించేటటువంటి సజీర గుణ ధారణ జీలకర్ర బెల్లము స్వామి రామచంద్రుడు సీతమ్మ యొక్క శిరస్సు పైన అర్చక ముఖంగా సమర్పిస్తున్నాడు. అలానే సీతమ్మ వారు అర్చక ముఖంగా శ్రీ రామచంద్రుని యొక్క శిరస్సు పైన ఆ సజీర గుడాన్ని ధరింపజేస్తుంది. చేతులు జోడించి పైకి ఎత్తి గోవిందనామాన్ని మనం పలుకుతూ గోవింద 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 ఓం ధ్రువం దేవో రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. గోవింద ఓ రాజా రామచంద్ర మహారాజ్
జై.
బోల్ సీతారామచంద్ర మహారాజ్ కీ. యవనికామపసారయేత్. స్వామి యొక్క దృష్టి అమ్మ పైన, అమ్మ పైన, అమ్మ దృష్టి స్వామి పైన, ప్రథమ దృష్టి చూపు అది ఇప్పుడు పడుతుంది. అది పడేటప్పుడు ఇప్పుడు లాగా ఉన్నటువంటి ఆ అడ్డు తెరని తొలగించారు. స్వామి యొక్క సౌందర్యాన్ని అమ్మ సేవిస్తుంది, అమ్మ యొక్క సౌందర్యాన్ని స్వామి సేవిస్తున్నాడు. ఇలా ఇప్పుడు అడ్డు తెర తొలగింది, సజీరగుడు ధారణ పూర్తయింది. మాంగళ్య ధారణకి మంగళసూత్ర ఆరాధన జరుగుతున్నాయి. లక్ష్మీ అమ్మవారిని ఆవాహన చేసి దాంట్లో ఉపచారాలు సమర్పించి ఓం శ్రీం శ్రీ నమః
స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి. వస్త్రోపవేదార్థం
వస్త్ర వస్త్రం సమర్పయామి, ఊర్ధ్వపుండాన్ సమర్పయామి, దివ్య శ్రీచందనం సమర్పయామి, కుంకుమాది పరిమళ ద్రవ్యైః సంపూజయామి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం సురభ్యై నమః, పరమాత్మికాయై నమః, వాచే నమః, పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచయే నమః, స్వాహాయై నమః, సుధాయై నమః, ఓం సుధాయై నమః.
భూతి నమః.
ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయ్యై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం అదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః.
ఓం వసుధాయే నమః.
ఓం వసుధారణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం క్షమాయై నమః. ఓం క్షీరోదసంభవాయ నమః. అనుగ్రహపరాయై నమః. ఓం వృద్ధయై నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః.
ఓం శోకాయ నమః.
ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. పద్మగంధిన్యై నమః. పుణ్యగంధాయై నమః. సుప్రసన్నాయై నమః. ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. చంద్రసోదర్యై నమః. చతుర్భుజాయ నమః. చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః.
స్థిరాయే నమః. ఓం శీతలాయే నమః.
ఓం ఆహ్లాదన్యై నమః. పుష్ట్యై నమః. శివాయై నమః. శివకర్యై నమః. సత్యై నమః. ఓం విమలాయై నమః. విజస్వజనన్యై నమః.
సదనన్యే నమః. ఓం దారిద్ర్యనాశన్యే నమః.
పుష్టయై నమః. ఓం ప్రీతిపుష్కరణ్యై నమః.
ఓం శాంతాయ నమః.
శాంతాయై నమః.
ఓం
శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః.
భాస్కరే నమః. ఓం బిల్వనిలయాయ
ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః.
నమః. ఓం ఉదారాంగాయ నమః.
ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః.
ఓం ధనధాన్యకర్యే నమః.
ఓం ధనధాన్యకర్యై నమః. ఓం సిద్ధయై నమః.
ఓం సిద్ధయే నమః.
ఓం శ్రేణసౌమ్యాయై నమః.
ఓం శ్రేయసౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః.
ఓం శుభప్రదాయై నమః. ఓం వరలక్ష్మీ నమః.
త్రిభువేష్మగతానందాయ నమః.
వసుప్రదాయై నమః. శుభాయై నమః. హిరణ్యప్రాకారాయై నమః. సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః.
నమః. ఓం మంగళదేవ్యై నమః.
ఓం మంగళదేవ్యై నమః.
ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః.
ఓం విష్ణుపత్న్యై నమః.
ఓం ప్రసన్నాక్షియే నమః.
ఓం ప్రసన్నాక్షీ నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. దారిద్ర్యధ్వంసిన్యై నమః. దేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః.
సర్వోపద్రవహారిణ్యై నమః.
ఓం నవదుర్గాయై నమః.
నవదుర్గాయై నమః.
మహాకాళ్యై నమః. బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః.
శివాత్మికాయై నమః.
ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః.
త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః.
ఓం భువనేశ్వర్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. నానావిధ పరిమళపత్రపుష్పాన్ని సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ఓం మూర్ధానం దివోరథం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం కవిగం సమ్రాజం రథింజనానామాసన్నాపాత్రం జనయంత దేవాః. దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. మంగళ సూత్రాలలో లక్ష్మీ అమ్మవారిని ఆవాహన చేసి ఉపచారాలు సమర్పించి మంగళ ద్రవ్యమైనటువంటి పసుపు కుంకుమాల చేత లక్ష్మీ అమ్మ యొక్క కళ్యాణ గుణాన్ని తెలియచెప్పేటటువంటి నూట ఎనిమిది నామాలతోటి అర్చన చేశాం. కుంకుమాది పరిమళ ద్రవ్యాల చేత ఆ అమ్మకి నివేదన చేస్తున్నారు. అయిన తర్వాత హారతిస్తారు.
హారతి సమర్పించిన తర్వాత ఆ మంగళసూత్రాన్ని శుభముహూర్తంలో శ్రీరాముడు అవతరించిన నుండి ఈ శుభవేళ శ్రీరామచంద్రుడు సీతమ్మ యొక్క కంఠసీమని అలంకరింపచేస్తాడు మంగళ సూత్రాల చేత. ఓం మానోహిగుంసే జాతవేదో గామస్వం పురుషం జగత్ అభిభ్రతగ్న ఆగహి శ్రియా మా పరిపాదయ. ఓం మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. గోవిందా. అనయా పూజయా శ్రీర్దేవతా సుప్రీత సుప్రసన్నా వరదా భవతు. మంగళసూత్రాన్ని ధరింపచే ధరింపచేయడానికి స్వాములు మనకి ఒకసారి ధరి దర్శింపచేస్తున్నారు. భగవన్నామాన్ని పలుకుతూ చేతులు జోడించి పైకి తలపైకి ఎత్తి భగవన్నామాన్ని మనం పలుకుతూ ఆ మంగళసూత్రాన్ని సేవిద్దాం. గోవిందా గోవిందా. క్షీరోదమథనాయాసే ఫలరూపే మసద్విషః నమశ్చంద్ర సహోదర్యే నమస్తే మృతయోనయే సముద్రతనయే మాతల్లక్ష్మీ స్వాం ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం దేవేన యుష్మత్కంఠ సమర్పణే నియోజితోహం బధ్నామి గృహాణ పరమేశ్వరి. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. గోవింద బోల్ సీతారామచంద్ర మహారాజ్ की, సీతారామచంద్ర మహారాజ్ की, పవన సుత హనుమాన్ की. మంగళ అక్షతల్ని స్వీకరిస్తున్నారు నూతన దంపతులు, నవ వధూవరులు శ్రీ సీతారామచంద్ర స్వామి. నాలుగింటిని కోరుకుంటూ మంగళ అక్షతల్ని ఈ శుభవేళ శిరసా ధరిస్తున్నారు. ప్రజా సమృద్ధి బాగా ఉండాలి ఈ లోకంలో, అలానే సంపదలు బాగా పెరగాలి అందరికీ అని యజ్ఞ యాగాదులు అందరికీ కూడా భగవంతుని యొక్క ఉనికిని తెలుసుకుంటూ ఆ భగవత్ శక్తిని విశ్వసించి ఆరాధన చేసిన ఒక ఆరాధన క్రమం పెరగాలి అని కోరుకుంటూ మూడవసారి, నాలుగవసారి పశు సమృద్ధి బాగా పెరగాలి లోకంలో అని ఈ నాలుగింటిని కోరుకుంటూ నాలుగు సార్లు మంగళ అక్షతాన్ని తలంబరాల్ని స్వామి స్వీకరిస్తున్నాడు, అమ్మ కూడా. ఓం ప్రజాపతి శ్రియాంయసః ముష్కయోర్దధాత్స్వపం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయేహమా మోదః ప్రమోదానందః ముష్కయోర్నిహితః సపః శ్రుత్వేవ కామస్య తృప్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాబోధిం వాచః సత్యమసీమహి పశూనాం రూపమన్నస్య యశశ్రేశ్రయతామయే యథాహమస్యాద్రభక్తశ్రయే పుమాన్ యథాశ్రే తృప్యతి భుగుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యాని యజ్ఞస్య కామ్య ప్రియః దదామి నిర్వదతే తథేతి వాయురాహ తద్ హంతేతి సత్యం చంద్రమాః ఆదిత్యః సత్యమామితి ఆపస్తత్ సత్యమాహరన్ యశో యజ్ఞస్య దక్షిణ ప్రజాయత. గోవింద గోవింద. ప్రజామేకామః సమృద్ధ్యతాం. పునః దుస్తందులారోప్యాద్విభికార్య బ్రాహ్మణైః సహ కపిలాగుస్తారయేత్. పుణ్యం వర్ధతామథ శాంతిరస్తు తుష్టిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ధనధాన్య సమృద్ధిరస్తు. ఓం ప్రజాపతి స్త్రియాంయసః ముష్కయోరదధాత్స్వవం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయేహమా మోదః ప్రమోదానందః ముష్కయోర్నిహితః సపః శ్రుత్వేవ కామస్య తృప్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాగోదిం వాచస్
గోవింద. ఓ సీతారామచంద్ర మహారాజ్ కీ
జై శ్రియో మే కామః సమృద్ధ్యతాం. పునః దుస్తండులారోప్యాద్విరభిధార్య బ్రాహ్మణైః సహ కపిలాగుస్తారయేత్. దక్షిణాః పాంతో పుణ్యం వర్ధతాం అథ శాంతిరస్తు తుష్టిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ధనధాన్య సమృద్ధిరస్తు. ఓం ప్రజాపతి శ్రియాంయసః తయోరదధాత్స్వవం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయేహమా మోదః ప్రమోదానందః ముష్కయోర్నిహితః సపః శ్రుత్వేవ కామస్య తృప్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాగోదిం వాచః సత్యమసీమహి వసూనాం రూపమన్నస్య.
యథాహమస్య యథాశ్రే తృప్యతి భుగుంసి ప్రియే ప్రియ ఏవం భగస్య తృప్యాని యజ్ఞస్య కామ్య ప్రియః గామేత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తత్ హంతేతి సత్యం చంద్రమాః ఆదిత్యః సత్యమోమితి ఆపస్తత్ సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణా యజ్ఞా మే కామః సమృద్ధ్యతాం. గోవింద పశవో మే కామః సమృద్ధ్యతాం. గోవింద గోవింద.
సీతారామచంద్ర మహారాజ్ రాజా రామచంద్ర.